శ్రీ వారాహీదేవ్యై నమో నమః. నమస్తే అండి, welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నానండి. నేను కూడా చాలా బాగున్నాను. మనం ఇప్పుడు వారాహి గుప్త నవరాత్రులు జరుపుకుంటూ ఉన్నాం. అమ్మవారికి ఎవరి శక్తి మేరకు ఎవరు తోచినట్టుగా వాళ్ళు అమ్మవారికి పూజలు అనేవి చేసుకుంటూ ఉన్నాం. ఎలా చేసినా అమ్మవారి కృపా కటాక్షాలు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ తల్లిని ఎటువంటి కోరిక కోరినా తక్షణమే తీర్చే శక్తి ఆ తల్లి మనకు కల్పిస్తుంది. అటువంటి అమ్మవారిని ఆరాధించడానికి ఈ గుప్త నవరాత్రులు ఎంతో ముఖ్యమైనవి. వాటిల్లో ఒకటి ముఖ్యమైన రోజే అమ్మవారిని శాకాంబరిగా అలంకరించడం, అలాగే అమ్మవారిని కూరగాయలతో పూజించి నివేదన చేయటం. ఇది మనం చేసుకోవాల్సిన నవరాత్రుల్లో ముఖ్యమైన ఒక రోజు. మరి అమ్మవారికి శాకాంబరిగా ఏ విధంగా పూజ చేసుకోవాలి, అలాగే ఈ 9 రోజుల్లో ఏ రోజున శాకాంబరిగా అమ్మవారిని అలంకరించాలి, మరి ఈ వాడిన కూరలన్నింటినీ ఏం చేయాలి, ఇవన్నీ కూడా పూర్తి వివరాలతో ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. మీ అందరికీ కూడా ఈ సమాచారం మొత్తం ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. మరికొంతమందికి మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ కూడా షేర్ చేస్తాను అనుకుంటున్నాను. ఇక్కడ అమ్మవారికి నిమ్మకాయల మాలను సమర్పించాను కదండి. ఈ నిమ్మకాయల మాలని ఎన్నింటిని గుచ్చాలి, ఆ తర్వాత నిమ్మకాయలని ఏం చేయాలని నేను సపరేట్గా ఒక వీడియో అయితే పెట్టున్నా. ఈ నవరాత్రిలో ఇప్పటి వరకు అమ్మవారికి నిమ్మకాయల మాల పెట్టలేదు అనుకుంటే కనుక ఒక్కసారైనా పెట్టుకోండి. నిమ్మకాయల మాల అమ్మవారికి సమర్పించండి, చాలా చాలా మంచిది. ఆ తర్వాత ఇక్కడ నేను చిన్న విగ్రహం నా దగ్గర అమ్మవారిది ఉంది కదండి, అమ్మవారికి కూడా పెట్టుకున్నాను. అలాగే చక్కని పూలమాలను సమర్పిస్తున్నాను. శాకాంబరి వారాహీదేవి అమ్మవారు శాకాంబరిగా పూజిస్తే కనుక ఆ ఇంట ధనధాన్యాలు వృద్ధి చెందుతాయట. మనం కష్టపడే ప్రతి రూపాయి కూడా మనం ఆరోగ్యంగా తిని ఉండటం కోసమే కదా. మరి ఆ ఇంట అమ్మవారిని ఆరాధించినట్లయితే కనుక శాకాంబరిగా ఎటువంటి ఆహారపు కొరత అనేది ఆ ఇంట్లో ఉండదట. ధనధాన్యాలు వృద్ధి చెందుతూ ఉంటాయి. అలాగే ఆ ఇంట ఆకలి అరుపులు ఉండవట. అందుకనే అమ్మవారిని ఒక్కసారైనా నవరాత్రుల్లో శాకాంబరీ దేవిగా పూజించాలి. అలాగే రైతులు కూడా ముఖ్యంగా వచ్చేసి భూమి సస్యశ్యామలంగా పండేలాగా అమ్మవారు వరమిస్తారట. అందుకనే రైతులు కూడా వారాహిదేవి అమ్మవారిని ఆరాధిస్తారు అని చెప్తారు. అలాగే ఇక్కడ అమ్మవారికి బియ్యము, ధాన్యము, నవధాన్యాలు లేదా డ్రై ఫ్రూట్స్ ఏవైనా, అలాగే కాయిన్స్, మన ఇంట్లో ఏవైతే ఆహార తినే పదార్థాలు ఉంటాయో అవన్నీ కూడా, అలాగే కాయిన్స్, మనం ధనం కావాలి, ధాన్యం కావాలి కాబట్టి ఈ రెండు కూడా అమ్మవారికి సమర్పించవచ్చు. ఇక్కడ నేనైతే బియ్యాన్ని అలాగే గోధుమలని ఇటు డ్రై ఫ్రూట్స్ని అమ్మవారికి సమర్పించుకున్నాను. ఈసారి ఇక్కడ ప్రత్యేకంగా నవధాన్యాలతో దీపం వెలిగిస్తున్నా. ఎందుకంటే అన్ని ధాన్యాలు కూడా మన ఇంట్లో ఎప్పుడు నిల్వ ఉండాలి. మన ఇంట్లో తినటానికి ఎప్పుడు కూడా కొరత అనేది ఉండకూడదు. నలుగురికి సాయం చేసే విధంగానే మనకు ఆ శక్తిని భగవంతుడు కల్పించాలి అని అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఇక్కడ నవధాన్యాలతో ప్రత్యేకమైన దీపం ఈ రోజున వెలిగించుకుంటే చాలా మంచిది. మీరు ఇలా పెట్టదలుచుకుంటే కాయిన్స్ అమ్మవారి దగ్గర పెట్టచ్చు, బియ్యాన్ని పెట్టచ్చు, లేదా గోధుమలు, మొత్తంగా వచ్చేసి వడ్లు ఇటువంటివి కూడా అమ్మవారి దగ్గర మీరు పెట్టచ్చు. అయితే ముఖ్యంగా మనం ఏ పూజ చేసినా గణపతికి పూజ చేస్తాం కనుక ఇక్కడ మొదటిగా స్వామివారికి కూడా నమస్కారం చేసుకొని, మీరు ఆల్రెడీ నవరాత్రులు చేస్తున్నట్లయితే గనక ప్రతిసారి కూడా ప్రతిరోజు కూడా గణపతికి కూడా పూజ అనేది చేసుకోండి. చేసుకున్న తర్వాత అమ్మవారికి ఈ పూజను మొదలు పెట్టాలి. అయితే మరి ఈ నవరాత్రుల్లో కూడా అమ్మవారికి ఏ రోజున ఈ శాకాంబరి దేవిగా పూజించాలి అని అంటే మనకి ఆషాఢ శుద్ధ సప్తమి, అంటే ఆషాఢ మాసం నవరాత్రులు మొదలైన తర్వాత సప్తమి తిథి 7వ రోజు ఉన్నప్పుడు మనము ఈ పూజ అనేది శాకాంబరి పూజ అనేది చేసుకుంటూ ఉండాలి. ఒకవేళ మీరు 9 రోజులు చెయ్యట్లేదు, ఏదైనా ఒక రోజు చేస్తాము కానీ 3 రోజులు చేస్తాం అనుకుంటే గనక మీరు ఆ రోజుల్లో ఎప్పుడైనా సరే ఒక్క రోజైనా సరే ఈ కూరలన్నీ సమర్పించి అమ్మవారికి శాకాంబరిగా పూజ చేసుకోండి. మామూలుగా 9 రోజులు చేస్తున్న వాళ్ళైతే గనక సప్తమి రోజు చేసుకోండి. రాత్రిళ్ళు ఈ పూజని అమ్మవారికి చేస్తూ ఉంటాం కాబట్టి 12వ తారీఖు సాయంత్రంగా మీరు శుక్రవారం కలిసి వచ్చింది, ఆ రోజున మీరు ఈ పూజ అనేది చేసుకోండి. అయితే శనివారం ఉదయం వరకు కూడా ఈ పూజను చేసుకోవచ్చు. మీకు శుక్రవారం రాత్రి కానీ శనివారం ఉదయం కానీ ఈ పూజను అనేది చేసుకోండి. చాలా చాలా మంచిదండి. మీ దగ్గర ఇంట్లో వెజిటేబుల్స్ ఏవైతే ఉంటాయో ఆ కూరలన్నీ కూడా అమ్మవారికి సమర్పించాలన్నమాట. అమ్మవారికి ముఖ్యంగా భూమిలో పండుతాయి కాబట్టి ఇవన్నీ నివేదన చేస్తే చాలా ఇష్టమని చెప్తారు. అందుకనే దుంపకూరలు ఏవైతే ఉన్నాయో ముఖ్యంగా క్యారెట్ కానీ బీట్రూటు, అలాగే చిలకడ దుంప, చామ దుంపలు, ఇటువంటివి ఎక్కువ దుంపకూరలు కూడా అమ్మవారికి నివేదన చేస్తూ ఉంటారు. ఇక్కడ చూడండి, ఏ వెజిటేబుల్స్ అయితే ఉన్నాయో ఆ వెజిటేబుల్స్ అన్నీ కూడా ఒకసారి శుభ్రం చేసి కడిగిన తర్వాత అప్పుడు అమ్మవారి పూజ దగ్గర మీ ఇంట్లో ఏవైతే ఉన్నాయో నిమ్మకాయలు కానీ ఫ్రూట్స్ కానీ తినే పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ సమర్పించండి. శాకాంబరిగా కొలుస్తున్నాం కాబట్టి అమ్మవారిని ముఖ్యంగా కూరలతో ఈ కూరలు ఈ విధంగా అమ్మవారికి అన్నీ కూడా అమ్మవారి దగ్గర పెట్టండి. మీ దగ్గర ఒక్క కూరగాయ ఉందనుకోండి ఆ రోజున అదే పెట్టండి. నిమ్మకాయలు అనుకోండి నిమ్మకాయలు పెట్టుకోండి. ఈ విధంగా అమ్మవారికి కూరలతో ఈ రోజున ప్రత్యేకంగా పూజ చేసుకోవాలి. ముఖ్యంగా మనం ఎంత కష్టపడ్డా ఏం ఆశించినా కూడా ఒక రూపాయి వచ్చింది అంటే దానివల్ల మనం కొనుక్కొని తిని ఆరోగ్యంగా ఉండటం కోసమే చూస్తాం కాబట్టి అవన్నీ కూడా మన ఇంట్లో ఎప్పుడూ నిల్వ ఉండాలని కోరుకుంటూ అమ్మవారికి ఈ సప్తమి రోజున ఒక్కసారైనా ఈ శాకాంబరిగా అమ్మవారికి ఈ కూరలతో పూజ అనేది చేసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి మనం సప్తమి రోజు చేసుకుంటాం. లేదంటే కనుక నవరాత్రుల్లో ఏ ఒక్క రోజైనా చేసుకోవచ్చు, చివరి రోజైనా చేసుకోవచ్చు. మరి శాకాంబరిగా అమ్మవారిని ఆరాధించేటప్పుడు ప్రతిరోజు మీరు నిత్యం పూజ అయితే ఎలా చేసుకుంటున్నారో అదేవిధంగా చేసుకుంటూ వారాహి కవచాన్ని మాత్రం ప్రతిరోజు పఠించడానికి అయితే ప్రయత్నించండి. అది చాలా చాలా మంచిది. నిజంగానే ఆ కవచం ఒక రక్షలాగే మనకుంటుంది. మరి ఈ కూరలు ఇవన్నీ ఏం చేయాలి అని అంటే మనం ఎక్కడైతే అమ్మవారి పూజ దగ్గర కూరలు ఉపయోగించామో అవన్నీ కూడా మళ్ళీ మనం తిరిగి వాడుకోవచ్చు. వీటిల్లోంచి కొన్ని తీసి ఎవరైనా ఒక బ్రాహ్మణుడికి స్వయం పాక దానం ఇస్తే చాలా మంచిది. ముఖ్యంగా మనం చేసే ప్రతి పనిలో కూడా ఒక ఆంతర్యం ఉంటుంది. మనం ఏ విధంగా అయితే తింటున్నామో అవతల వాళ్ళకు కూడా దానం చేస్తే ఆ పూజా ఫలితం మరింత రెట్టింపుగా ఉంటుంది. కాబట్టి ఎవరికైనా దానం ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఇటువంటి పూజలన్నీ కూడా చెప్తూ ఉంటారు. దీంట్లోంచి కొన్ని కూరలు తీసుకువెళ్ళి స్వయంపాక దానంలో మిగతా ఏ వస్తువులు అయితే ఉంటాయో అంటే ఇంకొన్ని బియ్యము, చింతపండు, కొంతమంది ఎండుమిర్చి, తోటకూర ఇటువంటివి కూడా పెట్టిస్తుంటారు. గుమ్మడికాయ తీపి గుమ్మడికాయ ఉంటుంది కదా, బూడిద గుమ్మడికాయ కాకుండా అటువంటివి ఇవన్నీ పెట్టి కూడా మీరు ఇంకొన్ని పండ్లు ఇవి కూడా పెట్టి స్వయంపాక దానం ఇవ్వచ్చు. లేదంటే గనక ఈ పూజలో వాడిన కొన్ని కూరలను తీసుకువెళ్ళి మీరు తోచినంత దక్షిణ అయితే తాంబూలంలో పెట్టి ఆ కూరలు దక్షిణ తాంబూలం కూడా ఒక బ్రాహ్మణుడికి ఇవ్వచ్చు. లేదంటే గనక ఎవరైనా పేదవారికి ఇవ్వచ్చు, మన ఇంట్లో పనిచేసే వారికి ఇవ్వచ్చు. అంటే ఎవరైనా తినడానికి ఉపయోగించే ఈ పదార్థాలు మరికొంతమందికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో అమ్మవారి దగ్గర పెట్టినవి ప్రసాదంతో సమానం కనుక ఇటువంటివి తీసుకువెళ్ళి వేరే వాళ్ళకి దానం ఇస్తే ఫలితం మరింతగా ఉంటుందన్నమాట. అలాగే మనం కూడా ఈ కూరలతో మళ్ళీ మనం వండుకొని తింటాం కాబట్టి మన ఇంట్లో అందరికీ కూడా ఆరోగ్యం కలుగుతుంది అని చెప్తారు. కాబట్టి మీరు పెట్టవలసిన కూరగాయలు కానీ పండ్లు కానీ ఇంకేదైనా మీ దగ్గర ఆహార పదార్థాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఈ శాకాంబరీ దేవి అలంకారంలో అమ్మవారిని ఆరాధిస్తున్న రోజు ఈ విధంగా పెట్టండి. ఇక్కడ నేను నవధాన్యాలతో దీపం పెట్టా కదండి, దాంట్లో ఎరుపు ఒత్తులు అయితే వేశాను. అమ్మవారికి పూజ చేస్తున్నప్పుడు ఈ వారాహి నవరాత్రుల్లో ఎరుపు ఒత్తులతో పూజ చేయడానికి అయితే ప్రయత్నించండి. అలాగే అమ్మవారికి ఎరుపు అక్షింతలు వాడండి, ఎరుపు పూలను వాడటానికి ప్రయత్నించండి. ఈ మరి దీపం కొండెక్కిన తర్వాత ఈ కూరలన్నింటినీ ఎప్పుడు సర్దొచ్చు అంటే కూరలు అవి మనకి దీపారాధన కొండెక్కాక సర్దేసుకోవచ్చండి, మరుసటి రోజు వరకే ఉంచక్కర్లేదు, కూరలు అవి సర్దేసేసుకోవచ్చు. అయితే దీపారాధన పెట్టిన నవధాన్యాలు ఏం చేయాలంటే పారే నీళ్ళలో వేయవచ్చు. ఒకవేళ మనకు అలా కుదరదు అనుకుంటే కనుక ఏదైనా పచ్చని చెట్టు మొదట్లో వేయచ్చు. లేదంటే కనుక మీరు మట్టిలో ఇంట్లో ఏదైనా కుండీలో ఉంటే మట్టిలో వేస్తే అవి మనకి మొలకల్లాగా వస్తాయి. అవి తీసి అప్పుడు ఎక్కడైనా పచ్చని చెట్టు మొదట్లో వేయచ్చు. లేదా ఆ గడ్డిలా పెరుగుతుంది కాబట్టి ఆవు ఉంటే కనుక ఆవు అందుబాటులో ఉంటే మనకి ఆవుకు పెట్టచ్చు. ఇలా ఆ నవధాన్యాలను అయితే చేయాలి. అలాగే కామాక్షి దీపాన్ని కూడా ఈ నవరాత్రిలో వెలిగించడానికి ప్రయత్నించండి. రోజు ఉంటే రోజు వెలిగించుకోవచ్చు, లేదా ముఖ్యమైన రోజులైనా సరే ఈ వారాహి నవరాత్రులు కామాక్షి దీపాన్ని వెలిగించుకోండి. ఈ విధంగా అమ్మవారికి పండ్ల ముక్కల దగ్గర నుంచి కూరగాయలు, నిమ్మకాయలు అన్నీ పెట్టచ్చు. అయితే పూజలో ఉన్న నిమ్మకాయలు కూడా ఇంట్లో మీరు వాడేసుకోవచ్చు. అయితే పటానికి వేసిన నిమ్మకాయల మాల ఏం చేయాలని నా వీడియోలో అయితే చెప్పున్నాను కాబట్టి ఒకసారి ఆ వీడియో లింక్ చూడండి, మీకు డెఫినెట్గా యూజ్ అవుతుంది. ఒక్కసారైనా సరే నిమ్మకాయల మాలని అయితే అమ్మవారికి నవరాత్రులను సమర్పించి ఈ విధంగా పూజ అనేది చేసుకోండి. అలాగే ఈ కూరలను మన ఇంటి చుట్టుపక్కల మన ఫ్రెండ్స్కి కానీ నైబర్స్ కానీ ఉంటే వాళ్ళకు కూడా పంచచ్చు. ఇవన్నీ కూడా ప్రసాదం కింద లెక్కకు వస్తాయి అన్నమాట. ఇప్పుడు మనం ఏదైనా వండి ప్రసాదం అమ్మవారికి నివేదన చేస్తే వండిన పదార్థం మనం ప్రసాదంగా ఎలా అయితే స్వీకరిస్తున్నామో ఇప్పుడు ఈ కూరగాయలు కూడా అంతే సమానంగా పనికి వస్తాయి అన్నమాట. కాబట్టి ఈ విధంగా వాటిని అయితే చేయాలి. మీరు మిగతా వస్తువులన్నీ ఏవైతే ఉన్నాయో అవి ఇంట్లో మీరు వాడేసుకోవచ్చు. ఇదండి శాకాంబరిగా ఈ సప్తమి రోజు అమ్మవారిని ఆరాధించవలసిన ముఖ్యమైన రోజు అనమాట. నవరాత్రుల్లో మనం చేసుకోవాల్సిన ముఖ్యమైన రోజులు ఉన్నాయి. ఒకటి పంచమికి తప్పనిసరిగా చేసుకుంటే చాలా మంచిది. అలాగే ముఖ్యంగా వచ్చేసి అష్టమి తిథి చేసుకుంటే మంచిది. అలాగే ఈ శాకాంబరి దేవిగా ఒకవేళ ఈ 3 రోజులు కూడా కుదరకపోతే చివర ఒక్క రోజైనా సరే మీరు అంటే ఈ వారాహి నవరాత్రుల్లో ఒక్క రోజైనా అమ్మవారికి చేసుకుంటే మనకి నవరాత్రులు చేసినంత ఫలితం వస్తుంది. అమ్మవారిని ఆ చేసుకున్న ఒక్కరోజు కూడా భక్తి శ్రద్ధలతో పూజించాలి. మీరు ఏవైతే అమ్మకి సమర్పించగలరో మీ శక్తి కొలది అవే అమ్మవారికి సమర్పించండి. అవి లేవు ఇవి లేవు మేము చేసుకోలేకపోతున్నాం అనుకోకుండా కనీసం అమ్మవారి దగ్గర పటం లేకపోయినా లలితాదేవి చిత్రపటం పెట్టుకోవచ్చు, లక్ష్మీదేవి అమ్మవారి చిత్రపటం పెట్టుకోవచ్చు, లేదా పసుపు వారాహి అమ్మవారిని పెట్టుకోవచ్చు. నేను పసుపు వారాహిని కూడా ఈజీగా ఎలా చేసుకోవచ్చు నేను చూపించానండి. అలా పసుపు వారాహిని చేసుకోవచ్చు. ఆ విధంగా చేసుకొనైనా అమ్మవారికి ఈ పూజని అయితే చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూసారు కదా, కాయిన్స్ అయితే మళ్ళీ మళ్ళీ మనం లక్ష్మీదేవి పూజలకు కానీ అలా కాయిన్స్ కూడా వాడుకోవచ్చు. లేదా ఆ కాయిన్స్ని కొన్నింటిని వాడుకుంటూ మళ్ళీ రొటేట్ కూడా చేసుకోవచ్చు. అంటే ఇవి పూజలో పెట్టినవి వాడుకుంటూ మళ్ళీ కొత్తవి తీసుకొచ్చి అమ్మవారి పూజకు వాడుతూ ఇలా కూడా మేనేజ్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ అమ్మవారి పాదాలు కూడా పెట్టుకున్నాను కదండి, అమ్మవారి పాదాలు కూడా పెట్టుకొని కుంకుమ పూజ అనేది చేసుకుంటున్నాను. ఇలా శాకాంబరిగా అమ్మవారిని ఆరాధించాలండి. అయితే పంచమి పూజని ఎలా చేసుకోవాలి, ఈ పసుపు వారాహిని ఎలా చేసుకోవాలి, నిమ్మకాయల మాలను ఎలా కట్టాలి, ఆ నిమ్మకాయలు ఏం చేయాలి, ఇలా ఎన్నో ముఖ్యమైన వీడియోలన్నింటినీ కూడా నేను ఆల్రెడీ అప్లోడ్ పెట్టున్నానండి. ఒకసారి చెక్ చేయండి. అమ్మవారి పూజను చేసుకోబోయే ముందు మనకున్న కొన్ని సందేహాలను తీర్చుకొని అమ్మవారి పూజ మొదలు పెట్టుకున్నట్లయితే కనుక చాలా ప్రశాంతంగా అమ్మవారి పూజ అనేది చేసుకోవచ్చు. ఎటువంటి డౌట్స్ అనేవి లేకుండా మన మనస్సు నిర్మలంగా ఉంచుకొని ఈ పూజ అనేది చేసుకోవచ్చు. ఇక్కడైతే హారతి కూడా ఇచ్చేస్తున్నానండి అమ్మవారికి. ఈ విధంగా చేసుకోండి. ఒకవేళ మీకు ఈ నవరాత్రులు కుదరని వాళ్ళైతే కనుక కనీసం చివరి రోజైనా చేసుకోండి, లేదా ఏదైనా ఒక శుక్రవారం అయినా సరే అమ్మవారికి ఈ విధంగా చేసుకోవచ్చు. చివరి 3 రోజులంటే ఎప్పటి నుంచి వచ్చాయని అడుగుతున్నారు కదా, శుక్ర, శని, ఆదివారం. మనకి సప్తమి, అష్టమి, నవమి తిథులే మెయిన్ అనమాట. ఈ 3 రోజులు కూడా చేసుకోవచ్చు. అయితే ఆదివారం రాత్రి చేసుకున్న వాళ్ళు సోమవారం ఉదయం కూడా మనకి నవమి తిథి అనేది ఉంది. అంటే మిగుళ్ళు తగుళ్ళు వచ్చినప్పుడు ఒక రోజులో సోమవారం ఉదయం వరకు కూడా నవమి తిథి అనేది ఉంది. మనకి ఆఫ్టర్నూన్ 3:50 వరకు కూడా మనకి నవమి తిథి అనేది ఉంది. అంటే అప్పటి వరకు కూడా మనకి వారాహి నవరాత్రుల కింద లెక్క. చివరి 3 రోజులు అంటే నైట్లు చేస్తున్నాం, అంటే సాయంత్రాలుగా ఈ పూజ చేస్తున్నాం కాబట్టి శుక్రవారం సాయంత్రం, శనివారం సాయంత్రం, ఆదివారం నవమి సాయంత్రం కూడా చేసుకుంటాము. సోమవారం ఉదయం కూడా ఏంటంటే మళ్ళీ అమ్మవారిని ఆ రోజు కదిపేసి సోమవారం తీసేయండి. మనకి వచ్చేసి సోమవారం ఉదయం మరొకసారి మళ్ళీ దీపారాధన చేసి, సింపుల్గానే దీపారాధన చేసి ఒక అష్టోత్తరం కానీ ద్వాదశనామాలు కానీ అమ్మవారికి చదువుకొని అప్పుడు మీరు ఆ అమ్మవారి పటాన్ని కానీ, పసుపు విగ్రహాన్ని కానీ, లేదా మామూలు విగ్రహాన్ని కానీ ఏదైతే పెట్టుకొని మీరు పూజ చేశారో ఇన్ని రోజులు ఆ విగ్రహాన్ని పట్టుకొని 3 సార్లు ఎత్తి కింద పెట్టండి. ఉద్వాసం చెప్పడం అంటే చాలామంది కదిపేయండి కదిపేయండి అని చెప్తారు, కానీ ఆ మంత్రం అనేది చెప్పరు. అమ్మవారిని మనం పూజ చేసుకున్నందుకు ఆ ఒక మంత్రంతో కదపాలన్నమాట. ఆ మంత్రం కూడా నేను స్క్రీన్ మీద వేస్తున్నాను చూడండి. ఆ స్క్రీన్ మీద వేసిన మంత్రాన్ని చదువుతూ 3 సార్లు ఎత్తి కింద పెట్టండి అమ్మవారిని. అప్పుడు ఉద్వాసం చెప్పినట్టు అవుతుంది. ఇది దీపారాధన ఉండంగానే సోమవారం ఉదయం చేయండి. చేసి దీపారాధన కొండెక్కిన తర్వాత మీరు ఇక అమ్మవారి పటం తీసేయచ్చు, అక్కడ పెట్టుకున్న పూజా సామాన్ తీసేయచ్చు, అలాగే అక్కడ ఉన్న ఏవైతే వస్తువులు ఉన్నాయో అవన్నీ కూడా ఇంకా మీరు సర్దేసుకోవచ్చు. అక్కడితో వారాహి నవరాత్రులు కంప్లీట్ అయిపోతాయి. అయితే ఎవరికైనా ఇబ్బందులు ఉన్నాయి, సోమవారం ఉదయం మాకు అవ్వదు అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే ఆదివారం లాస్ట్కి రాత్రికి పూజ చేసుకుంటారు కదా, పూజ చేసుకున్న తర్వాత దీపారాధన ఉన్నప్పుడు కదిపేసేసుకోండి. అంటే అనుకోకుండా ఏదైనా పీరియడ్ వస్తుందేమో, లేకపోతే ఏదైనా ఊరు వెళ్ళాల్సి వస్తుందేమో, లేకపోతే ఏదైనా పిల్లలకి బాగాలేదు, ఇంట్లో బాగాలేదు, ఎక్కడికైనా వెళ్ళాలి, ఇటువంటివి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే కనుక మీరు ఆదివారం సాయంత్రమే పూజ అయిపోయిన తర్వాత చివరి రోజు కదిపేసేయండి. దీపారాధన కొండెక్కాక సర్దుకోవచ్చు. వెసులుబాటు ఉంటే మాత్రం సోమవారం ఉదయమే కదపండి, అమ్మవారికి ఉద్వాసం చెప్పండి.
ఉద్వాసం చెప్పే రోజే తాంబూలం చీర అమ్మవారికి పెట్టాలని అడుగుతున్నారు కదా, అలా ఏమీ లేదండి. కొత్త తాంబూలం పెట్టినా సరిపోతుంది. ఈ నవరాత్రులు అమ్మవారికి మీరు ఏదైనా పసుపు కుంకుమ ఇచ్చుకోలేదా అనుకుంటే కనుక అప్పుడు చీర తాంబూలం పెట్టుకుని పూజ చేసుకున్న వాళ్ళు ఆ చీర వాడుకోండి. చీర పెట్టలేమో అనుకుంటే తాంబూలంలో జాకెట్ ముక్క పెట్టి ఆ జాకెట్ ముక్క మళ్ళీ మీరు వాడుకోవచ్చు. ఒకవేళ అలా కూడా కాదంటే జస్ట్ తాంబూలమైనా సరిపోతుంది. అంటే ఆకులు, తమలపాకులు, 2 పండ్లు ఏదైనా, అలాగే వక్క, ఒక రూపాయిన దక్షిణ, పసుపు కుంకుమ, ఒక పువ్వు పెట్టగలిగితే మీరు గాజులు, అంటే మళ్ళీ అవి మనమే వాడుకుంటాం కాబట్టి ఇంట్లో అమ్మవారికి గాజులు ఇవన్నీ పెట్టి అమ్మవారికి తాంబూలం ఇచ్చేసి ఆ తర్వాత మీరు ఉద్వాసం చెప్పేసి అమ్మవారిని కదిలించేసి అవన్నీ కూడా సర్దుకొని మళ్ళీ మీరే వాడుకోవచ్చు. మీరు ఎవరికైనా ముత్తైదులకి ఇవ్వాలనుకున్నా కూడా ఇదే విధంగా చేసి వాళ్ళందరికీ కూడా ఆ తాంబూలం ఇచ్చుకోండి. ఆ పర్టికులర్గా చీర, జాకెట్ ముక్క ఇవ్వాలని ఏం లేదు, మీ శక్తి అనమాట, మీ స్తోమత చూసుకొని చేసుకోండి. అలాగే చివరి 3 రోజుల గురించి డేట్స్ చెప్పమన్నారు కాబట్టి ఇలా చెప్పానండి. అయితే అసలు వారాహి నవరాత్రులే చేసుకోలేదు మేము, మాకు ఇవన్నీ చేయలేకపోయాము అనుకున్న వాళ్ళు, నేను ఉదయం ద్వాదశ నామాలతో చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చెప్పాను. అది ఈ వారాహి నవరాత్రుల్లో కానీ లేదా మీరు వచ్చేసి విడిగా అయినా శుక్రవారం పూట అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. నేను ఇక్కడ స్క్రీన్ మీద వేసాను చూడండి, అది మార్నింగే పెట్టాను వీడియో, చాలా సులువుగా చేసుకోవచ్చు. ఆ వీడియో ఒకసారి చెక్ చేయండి, మీ అందరికీ యూజ్ అవుతుంది. ఒకవేళ మీరు ఇవాళ 6వ రోజు పూజ, నేను 6వ రోజు పూజ ఎలా చేసుకోవాలో షేర్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేసుకోండి ఒకసారి, అవసరం ఉన్న వాళ్ళు. ఒకవేళ మీరు ఇవాళ ఒక్కరోజు చేసుకుంటే కనుక ఇవాళ ఉద్వాసం చెప్పండి, రేపు శుక్రవారం మళ్ళీ అమ్మవారిని ఉద్వాసం చెప్పకూడదు. పూజ అయిన తర్వాత రాత్రికి ఉద్వాసం చెప్పేసుకోండి. అలా కాకుండా రేపు శుక్రవారం చేసుకున్నా కూడా ఒక్కరోజే చేసుకునే వాళ్ళకి శుక్రవారం కూడా ఉద్వాసం చెప్పకూడదు కాబట్టి శనివారం మార్నింగ్ చెప్పేసి అన్నీ కదిపేసుకోండి. చివరి 3 రోజులైనా కనీసం చేస్తామనుకున్న వాళ్ళు అలా ఆదివారం రాత్రి పూజ అంతా అయిన తర్వాత సోమవారం కూడా మళ్ళీ విధంగా పూజ చేసుకుని చివరి రోజు ఉద్వాసం చెప్పే రోజు కుదిరితే దద్దోజనం పెట్టండి అమ్మవారికి నైవేద్యంగా. పాలు పండు కూడా పెట్టచ్చు, దద్దోజనం పెడితే మంచిది. దద్దోజనం పెట్టి అమ్మవారిని కదిపేసి ఉద్వాసం చెప్పండి సోమవారం. మీకు అర్జెంటు అనుకుంటేనే ఆదివారం రాత్రికి ఉద్వాసం చెప్పండి. ద్వాదశ నామాలతో కూడా పూజ చూపించాను కాబట్టి మీకు ఎలా వీలుంటే అలా ఈ 3 రోజులైనా చేసుకోండి. అమ్మవారికి ఉద్వాసం చెప్పిన తర్వాత పూజ దగ్గర వాడిన వస్తువులు ఏవైతే మళ్ళీ మనకు అన్ని పనికొస్తాయో అవన్నీ జాగ్రత్త పెట్టుకొని మళ్ళీ మళ్ళీ వాడుకోవచ్చు. అలాగే అమ్మవారి దగ్గర పెట్టిన కుంకుమ కానీ అక్షింతలు కానీ పూజ చేసినవి ఒక పక్కగా పెట్టుకొని ప్రతిరోజు బయటకు వెళ్తున్నప్పుడు పిల్లలు, హస్బెండ్, ఇంట్లో పెద్దవాళ్ళు మనము వేసుకుంటే చాలా మంచిది. బొట్టు కూడా రోజు నుదుటిని ధరిస్తూ ఉండండి. ఈ సప్తమి రోజు ఈ విధంగా శాకాంబరి అలంకారంలో మిగతా రోజులు వచ్చేసి అష్టమి ఎలా చేసుకోవాలి, చివరి రోజు నేను నవమి ఎలా చేసుకోవాలనేది పూర్తిగా నేను షేర్ చేస్తాను. నవమి ఒక్కరోజు చేస్తామనంటే కనుక ఆదివారం రాత్రి చేయాలి మనం, అప్పుడు కూడా సోమవారమే ఉద్వాసం చెప్పుకోండి. అయితే ఆ వీడియోస్ చూడటం కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నాకు తెలిసి డౌట్స్ అన్నిటికీ నేను వెంటనే రిప్లై ఇస్తాను కాబట్టి ఈ వీడియోలో నేను పెద్దగా డౌట్స్ చెప్పలేదు. ఒకవేళ మీకు డౌట్స్కి సపరేట్గా ఏమైనా వీడియో కావాలన్నా, మీకు ఇంకేదైనా డౌట్ ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో అడగండి, నేను షేర్ చేస్తాను, రిప్లై కూడా ఇస్తాను వెంటనే. ఇదండి శాకాంబరిగా సప్తమి రోజు మనం అమ్మవారిని ఆరాధించాల్సిన పూజా విధానం. I hope information ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ మరి కొంతమందికి షేర్ చేయండి. మరి మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.